నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Vista Quadrajet engine sir. ఇది 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 14 రిజిస్ట్రేషన్ వెహికల్. 2014 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,07,700 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది బండి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ కూడా 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. నాలుగిటి నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి sir. Tata Vista Quadrajet engine, 2014 manufacturing, 14 registration vehicle. Total అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. 1,08,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇన్సూరెన్స్ కూడా 2025 డిసెంబర్ వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. క్వాడ్రాజెట్ ఇంజన్ వస్తుంది సార్. టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు మేజర్గా అయితే. దాదాపు అపోలో కంపెనీ టైర్లు అయితే 90% వరకు ఉన్నాయి నాలుగిటికి నాలుగు. 1,07,746 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్స్ కూడా డ్యామేజ్ లేవు సార్, నీట్గానే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. విఎక్స్ టెక్ ఇంజన్ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. Tata Vista 2014 model sir, 14 registration vehicle ఇది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. వెహికల్ అయితే జగిత్యాల మా లొకేషన్లో ఉంది సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,30,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. Tata Vista Quadrajet engine sir ఇది, విఎక్స్ మోడల్ ఇది. 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 14 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,08,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇంకా ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోర్రి. 2,30,000 వెహికల్ కాస్ట్ ఉంది సార్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ అయితే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. ఇది టాటా విస్టా విఎక్స్ క్వాడ్రాజెట్ ఇంజన్ వస్తుంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,30,000 చెప్తుండే సార్. 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 14 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% వరకు ఉన్నాయి. 1,08,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ బండి, లీటర్కు 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,30,000 చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికి అయితే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. Thank you.